హాయ్ అండి, ఈ మోడల్ హ్యాండ్ని ఏ విధంగా రెడీ చేయాలి, ఇలా ఈ మిడిల్లో ఇలా స్టిచ్చింగ్ ఎలా వచ్చింది, డోరీ థ్రెడ్ని ఎలా పెట్టి స్టిచ్ చేశాను, హ్యాంగిల్స్ని మిడ్ ఇలా హ్యాండ్ రౌండ్లో బెల్ట్ ఎలా అటాచ్ చేశాను, ఇలా పఫ్ హ్యాండ్స్ ఏ విధంగా వచ్చాయి అనేది ఇప్పుడు ఈ పేపర్ కటింగ్ మీద చూద్దాం. ఫస్ట్ మనం హ్యాండ్ని లూజ్ చూసుకోవాలి. ఇలా లూజు హ్యాండ్ లూజ్ వచ్చి ఇలా ఐదున్నర, హ్యాండ్ హైట్ వచ్చి తొమ్మిది అంగుళాలు. ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకోవాలి. పేపర్ కటింగ్ లెంత్ వచ్చి ఇలా ఇరవై ఐదు అంగుళాలు ఉండాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా పన్నెండున్నర ఉండేలా చూసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మీద పన్నెండున్నర, ఇలా హైట్ వచ్చి పన్నెండు అంగుళాలు. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ ఏ విధంగా చేయాలి అంటే ఫస్ట్ ఇక్కడ మనకి ఓపెన్ అయ్యి మన వైపుకు ఓపెన్ ఉంటుంది. ఇక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టుకొని పైకి నాలుగు అంగుళాలు ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ పై ఇక్కడ హ్యాండ్ రౌండ్కి ఐదున్నర కదా, ఐదున్నరకి ఒక అంగుళన్నర కలిపి ఏడు అంగుళాలు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫోర్ అంగ్ నాలుగు అంగుళాలు పెట్టాం కదా, నాలుగు అంగుళాల దగ్గర ఇక్కడ రెండున్నరకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోండి, రెండున్నర హైటు ఇలా చూసుకుని ఇలా పాయింట్ పెట్టుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర మూడు అంగుళాలు మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ని ఈ రెండింటిని ఇలాగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇలా మనకి నెక్ రౌండ్ ఎలా అయితే వస్తుందో అదే విధంగా ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకుని ఇప్పుడు ఇది నెక్ రౌండ్లా ఇలా కలపండి. ఇలా రౌండ్ నెక్ మనకి ఎలా అయితే వస్తుందో అలా కలపండి. మిడిల్లో ఇది రౌండ్ అనమాట, ఇది హ్యాండ్ రౌండ్. ఇప్పుడు ఇలా హ్యాండ్ హైటు మనకి ఇక్కడ తొమ్మిది అంగుళాలు ఉండాలి. ఇలా తొమ్మిది అంగుళాలు ఉండాలి నార్మల్. ఇప్పుడు సీట్ని ఇలా తిప్పుకుని మన వైపు పెట్టుకుని ఇక్కడ హ్యాండ్ రౌండ్ ఉంది కదా, హ్యాండ్ రౌండ్కి ఏడు అంగుళాలు తీసుకున్నాం కదా, అక్కడి నుంచి ఏడు అంగుళాల దగ్గర నుండి ఇలా మూడు అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇలా హైట్ రెండున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇక్కడి నుంచి ఇలా రెండున్నర హైట్కి ఇలా కలుపుకోవాలి. ఇలా ఇలా స్లోగా రౌండ్గా వచ్చేలా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుండి ఇలా పైనుంచి ఇలా ఫోల్డింగ్ దగ్గరికి ఐదు అంగుళాలు మార్కింగ్ ఉండాలి. ఈ మార్కింగ్ దగ్గరికి కలవాలన్నమాట ఇలా రౌండ్గా. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇంతేనండి పేపర్ కటింగు, హ్యాండ్ కటింగు చాలా సింపుల్, చాలా సింపుల్గా కటింగ్ చేయొచ్చు. హ్యాండ్ కటింగ్ చాలా ఈజీ అండి. ఈ విధంగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా పేపర్ కటింగ్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ని ఇలా తీసుకుని ఇలా పెట్టుకోవాలి. ఫోల్డింగ్ వైపుకి ఇలా పెట్టుకుని సమానంగా పెట్టుకుని ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుని మొత్తం అంతా ఒకేలా ఉండేలా మార్కింగ్ చేసుకోవాలి. మన హ్యాండ్ ఎలా అయితే కటింగ్ చేసుకున్నామో అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్ కటింగ్ చేసుకుందాం. ఈ విధంగా మెయిన్ పీస్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ అయిన తర్వాత ఇలా హ్యాండ్ రౌండ్కి రెండు అంగుళాలు ఎడల్పు, ఇలా పద్నాలుగు అంగుళాలు పొడవు పీసును ఒకటి తీసుకోండి. ఇలా తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత డోరీ థ్రెడ్కి వన్ ఇంచ్ ఎడల్పు ఉండే క్లాత్ని ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. డోరీ హ్యాంగిల్స్కి మనకు నచ్చిన మోడల్లో పెట్టుకోవచ్చు. ఓకే అండి, కటింగ్ అయ్యింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. ఫస్ట్ ఇలా స్టిచ్చింగ్కి మనం ఇలా హ్యాండ్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా డోరీ హ్యాంగిల్స్ని ఇలా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ముందు ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఎలా స్టిచ్ చేయాలంటే ఇలా మనం రౌండ్ తీసుకున్నాం కదా, ఇక్కడ నాలుగు అంగుళాల హైట్ పెట్టి ఆ భాగం దగ్గర నుంచి స్టిచ్ చేయాలి. ఫస్ట్ మనం ఇలాగా ఈ క్లాత్ ఇలా ఫోల్డింగ్ అవసరం లేకుండా ఇలా కోరాంచి ఉంటే ఫోల్డింగ్ అవసరం లేదండి, లేదంటే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. నాకు ఇలా ఉంది కాబట్టి నేను ఫోల్డింగ్ చేయట్లేదు. ఇప్పుడు ఈ భాగాన్ని మనకి మెయిన్ పీసు ఇలా లోపల లెఫ్ట్ రైట్ ఉంటుంది కదా, మనకి తిరగ మరగ అంటాం కదా, ఆ భాగం మనకి ఎక్కడైతే మనకి పై భాగం ఏదైతే ఉందో అది చూసుకుని లోపల భాగం వైపుకి ఇలా పెట్టుకొని ఇలా డోరీ థ్రెడ్ని ఈ చివరిని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇక్కడ మనకి చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని ఈ థ్రెడ్ని ఇలా పెట్టి
థ్రెడ్ సెంటర్ భాగంలో ఉండేలా చూసుకొని పై భాగంలో ఇలా అరంగుళానికి ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనకి ఎడ్జి వారా స్టిచ్ చేసుకోవాలి. థ్రెడ్ పైన స్టిచ్ పడకుండా చూసుకోండి. డోరీ థ్రెడ్ మనకి మనకి అడ్జస్ట్మెంట్కి అనమాట. ఆ డోరీ థ్రెడ్ మీద అస్సలు స్టిచ్ పడకూడదు. ఇలా హాఫ్ హాఫ్ అంగుళం ఉండేలా అంటే అరంగుళానికి ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా రౌండ్గా ఒకే విధంగా ఒకే ఎడల్పులో ఉండేలా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోండి. కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేయవచ్చు. హ్యాండ్ మోడల్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఈజీ పద్ధతిలో స్టిచ్ చేశానండి. ఈ విధంగా స్టిచ్ చేయండి, మీరు టైలరింగ్లో ముందుకి దూసుకుపోతారు. ఇలా ప్రతి కస్టమర్కి కూడా ఇలాంటి మోడల్ అంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టపడతారండి. బాగుంటుంది హ్యాండ్ మోడలు, చాలా బాగుంటుంది. రెడీ చేస్తే సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
తర్వాత ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ భాగాన్ని ఇక్కడ నుంచి మనం కలపాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు చూడండి, ఈ భాగాన్ని ఈ భాగాన్ని ఇలా పట్టుకుని సమానంగా ముందు థ్రెడ్ని దగ్గరికి లాక్కోవాలి. ఇలా లాగాలి. ఇలా దగ్గరికి లాగితే మనకి హోల్ మోడల్లో వస్తుంది, ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ భాగాన్ని థ్రెడ్స్ పక్కకు పెట్టుకుని ఇక్కడ థ్రెడ్ దగ్గర నుండి రెండు భాగాల్ని కలుపుకొని పాదమంచు ఉండేలా చూసుకొని ఇక్కడ డోరీస్ దగ్గర నుండి ఇలా డోరీస్ మీద స్టిచ్చింగ్ పడకుండా కింద నుంచి ఇలా వీడియోలో చూపించే దగ్గర నుంచి ఇలా స్టిచ్ చేయండి. ఈ రెండు భాగాల్ని ఇలా కలుపుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుని రెండో కుట్టు కూడా వేసుకోండి. ఇక్కడ దగ్గర వరకు రావాలి అంతే. ఇలా రబ్ చేసుకొని ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుని డోరీ థ్రెడ్ని దగ్గరికి లాక్కుని ఇలా దగ్గరికి ఇలా డోరీ థ్రెడ్ని ఇలా దగ్గరికి లాగి ఇలా డోరీ థ్రెడ్ని పక్కకు పెట్టుకుని ఇప్పుడు ఈ భాగం ఉంది కదా, జాయింట్ చేసాం కదా, ఆ భాగాన్ని హ్యాండ్ రౌండ్ అనమాట. హ్యాండ్ రౌండ్కి ఎలా స్టిచ్ ఎలాగా బెల్ట్ రౌండ్ ఎలా స్టిచ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ భాగం బెల్ట్కి తీసుకున్నాం మనం. టూ ఇంచెస్ వెడల్పు పద్నాలుగు అంగుళాలు పొడవు ఉన్న పీస్ని తీసుకున్నాం. ఈ పీస్ని ఇలా పెట్టుకుని ఇక్కడ హ్యాండ్ రౌండ్లో స్టిచ్ చేయాలి. ఇక్కడ పాదమంచు ఉండేలా చూసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలపాలి. ఇలా స్టిచ్ చేసి మళ్ళీ ఈ భాగాన్ని కింద నుండి ఇలా పైకి తీసుకుని ఇక్కడ ఫోల్డింగ్ని ఇలా పెట్టి ఈ ఫోల్డింగ్ మీదకి ఇలా ఉండేలా చూసుకుని ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఆ ఫోల్డింగ్ పై వరకు ఉండేలా ఇలా ఫోల్డింగ్ చేసి పైన ఈ ఎడ్జి వారా స్టిచ్ చేయాలి. హ్యాండ్ రౌండ్ అంతా ఒకేలా ఉండేలా చూసుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా మొత్తం హ్యాండ్ రౌండ్ అంతా ఇలా స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకోండి హ్యాండ్ రౌండ్ అనమాట. ఇలా హ్యాండ్ రౌండ్ రెడీ అయ్యింది. ఇప్పుడు మనకి ఇలా థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ థ్రెడ్స్ని మనం నార్మల్గా మనం థ్రెడ్స్ ఎలాగైతే ముడి వేసుకుంటామో అదే విధంగా ఇలా కట్టాలి. ఇలా కట్టుకోవాలి. ఇలా లేస్ ఎలా అయితే కడతామో అదే విధంగా ఇలా లేస్ ముడి వేసేసుకోండి. ఇలా వేసుకుంటే హ్యాండ్ రౌండ్ రెడీ అయ్యింది. ఇప్పుడు కింద బెల్ట్ కూడా రెడీ అయింది. ఈ సైడ్ భాగంలో ఇలా కలిపి ఇలా పట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదున్నర లూజ్ ఉంటుంది కదా హ్యాండ్ రౌండ్, ఆ లెంత్ని ఇలా పెట్టుకుని రబ్ చేసుకుని ఇలా సైడ్కి స్టిచ్ చేసుకోండి. ఇలా సైడ్కి మూడు అంగుళాల వరకు స్టిచ్ చేసుకోండి హైటు.
బెల్ట్ దగ్గర నుంచి మూడు అంగుళాల వరకు ఇలా స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసిన తర్వాత ఇలా రివర్స్ చేసుకుంటే హ్యాండ్ రెడీ అయ్యింది. ఇప్పుడు హ్యాండ్ పై భాగంలో మనం సోలార్ జాయింట్ చేసి మనం స్టిచ్ చేస్తాం కదా, ఆ భాగానికి ఇప్పుడు హ్యాండ్కి పైన ఎలా అయితే కుర్చీలు పెట్టాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం ఇలా సమానంగా పెట్టుకుని ఇక్కడ చిన్నగా టక్ ఇచ్చుకోండి. ఇలా టక్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా తీసుకుని హ్యాండ్కి ఈ టక్ ఇచ్చిన తర్వాత ఇటు పక్క నుంచి ఇలా నాలుగు ఫిల్స్ పెట్టుకోండి. ఇలా నాలుగు భాగాలు ఇలా తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసి ఈ విధంగా పెట్టుకుని ఇక్కడ స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ మధ్య భాగంలో కటింగ్ ఇచ్చాం కదా, అప్పుడు ఆ దగ్గర మళ్ళీ ఇటు పక్క నుంచి అటువైపుకి నాలుగు ఫిల్స్ పెట్టుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది హ్యాండ్ స్టిచ్చింగ్.
ఇలా హ్యాండ్ పైన పఫ్ హ్యాండ్స్ కూడా రెడీ అయ్యింది. పఫ్స్ ఇలా పెట్టిన తర్వాత మనకి హ్యాండ్ ఇలా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ని ఈ విధంగా ఉంది. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.